అందరికీ నమస్కారం అండి. భద్రాచలానికి చెందిన భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాది ఒక యువతిని గర్భవతిని చేసి మోసం చేశాడనే వార్త నడుస్తుంది. ఆ యువతిని నేనేనండి. గత 2 సంవత్సరాల క్రితం నాకు నా భర్తకి కుటుంబ భేదాల కారణంగా నేను తన నుండి దూరంగా ఉంటున్నాను. నేను డైవర్స్ ఇవ్వడానికి నేను భరణి వెంకట కార్తీక్ అనే న్యాయవాదిని కలవడం జరిగింది. నాకు డైవర్స్ ఇప్పించి నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి నాతో 2 సంవత్సరాల నుండి రిలేషన్లో ఉన్నాడు. ప్రస్తుతం నేను 2వ నెల గర్భవతిని. నేను ఆ విషయం కార్తీక్కి తెలియజేశాను. నన్ను బెదిరించాడు, నీకు నాకు సంబంధం లేదు, నిన్ను పెళ్లి చేసుకోను అని చెప్పి. నేను ఎస్పీ సార్ని కలిసి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఎస్పీ సార్ సిఐ సార్ దగ్గరికి వెళ్ళమని చెప్పారు. సిఐ సార్ దగ్గరికి వచ్చి సిఐ సార్ని కలిశాను. సిఐ సారు కార్తీక్ని పిలిపించి మాట్లాడారు. మేము పెద్దవాళ్ళతో మాట్లాడుకుంటామని చెప్పారు. చెప్పిన తర్వాత పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకున్నాము. మాట్లాడాక నేను పెళ్లి చేసుకోను, ఇప్పుడు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుంటే చేసుకోండి అని చెప్పాడు. ఆ రోజు ఫిబ్రవరి 4వ తారీఖు నైట్ 9:30 టైంలో నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. తనకి ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందన్న ఇన్ఫర్మేషన్ పాస్ అవ్వడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ తను కనిపించకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళి హైదరాబాద్లో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. అక్కడ హైకోర్టులో తనకి పిటిషన్ క్యాన్సిల్ అయింది. సో అప్పటి నుండి అయితే ఎవరికి కాంటాక్ట్లో లేడు. దయచేసి మీడియా వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ నాకు సహకరించి నాకు న్యాయం చేస్తారని తెలియజేస్తున్నాను.